ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గా, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఘనమైన సిరులందు ఆ కల్పవల్లి, ఇంద్రకీలాద్రిపై వెలసిన తల్లి. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఆ దేవి పూజలు ఎప్పుడు హృదయాలలోన, కరుణ కలిగేదాకా చెయ్యాలి భజన. దేవి పూజలు ఎప్పుడు హృదయాలలోన, కరుణ కలిగేదాకా చెయ్యాలి భజన. ఎవరెంత ధ్యానిస్తే అంత సౌభాగ్యం, ఎవరెంత ధ్యానిస్తే అంత సౌభాగ్యం, వినినంత వారికి అంత వైభోగం. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఆ కొండపై దుర్గమ్మ కొలువున్న తీరు, కోరి కొలిచే వారి కొంగు బంగారు. కొండపై దుర్గమ్మ కొలువున్న తీరు, కోరి కొలిచే వారి కొంగు బంగారు. మాలోకమాతకు కోటి దండాలు, మాలోకమాతకు కోటి దండాలు, కోరినంతనే చాలు వరమిచ్చు తల్లి. ఆ ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఘనమైన సిరులందు ఆ కల్పవల్లి, ఇంద్రకీలాద్రిపై వెలసిన తల్లి. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ, ముక్కోటి జనులంత పూజించు తల్లి.